గోదావరి నదికి దర్శక రచయిత వంశీకి ఎనలేని అనుబంధం ఉంది. వంశీ తీసే సినిమాల్లో సింహభాగం గోదావరి తీర ప్రాంతంలోనే సాగుతాయి. కుమారదేవంలోని సినిమా చెట్టు అంటే ఆయనకు ఎంతో ఇష్టం. తన ప్రతి సినిమాలోనూ కనీసం ఒక పాటను ఇక్కడ తీయటం అలవాటు. ఈ విషయాలన్నింటినీ గుర్తు చేసుకొని ఆయన భావోద్వేగానికి గురయ్యారు. తూర్పుగోదావరి జిల్లా కుమారదేవంలోని సినిమా చెట్టు కూలిపోయిందని తెలిసిన వంశీ గురువారం ఈ ప్రాంతానికి వచ్చారు. రాగానే చకచకా నడుచుకుంటూ చెట్టు వద్దకు వెళ్లి అన్ని వైపులా తిరుగుతూ కొంతసేపు అలా ఉండిపోయారు. చెట్టు పునరుజ్జీవానికి కృషి చేస్తున్న రాజమహేంద్రవరం రోటరీ క్లబ్ ప్రతినిధులు, స్థానికులు రావడంతో వారితో వంశీ మాట్లాడారు. తర్వాత చెట్టు వద్దకు వెళ్లి తన సెల్ ఫోన్లో చిత్రీకరించారు. కుమారదేవం చెట్టుపై ఇష్టంతోనే గోకులంలో రాధ అనే నవల రాశానని వంశీ తెలిపారు. కుమారదేవం ఊళ్ళోనే ఆ కథ నడుస్తుందని, చెట్టు, పరిసరాలే ప్రధానంగా ఉంటాయని అన్నారు. కుమారదేవం అనే ఊరు ఎక్కడుందో చాలామందికి తెలియదని, గోదావరి గట్టుపై ఉన్న ఈ చెట్టుతోనే ప్రపంచమంతా ఈ ఊరి గురించి మాట్లాడే స్థాయి వచ్చిందన్నారు. ఇప్పటి వరకు తాను తీసిన 18 సినిమాల్లో ఈ చెట్టును ఎన్నో విధాలుగా చూపించానని, చిత్ర బృందానికి ఇక్కడే భోజనాలు పెట్టించడం ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు. సితార, ప్రేమించి పెళ్లాడు, ప్రేమ అండ్ కో, సరదాగా కాసేపు, గోపి గోపిక గోదావరి సినిమాల షూటింగ్ విశేషాలను వివరించారు.